RE5 news కి స్వాగతం. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని చర్ల పరమేశ్వర స్వామి దేవాలయాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి దర్శించుకున్నారు. పరమేశ్వర స్వామి ఆలయంతో పాటు చెరువు కట్టపై అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే మంత్రికి విన్నవించగా, ఆలయ అభివృద్ధికి ఏమేమి కావాలో అన్ని సమగ్రంగా ప్రతిపాదనలు పంపిస్తే వాటన్నింటినీ నెరవేర్చి ఆలయాన్ని పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు మంత్రి హామీ ఇచ్చారు. కార్యక్రమంలోనే టీపీసీసీ అధికార ప్రతినిధి, కల్లుగీత కార్మిక విభాగ అధ్యక్షులు కేఎస్ఎం నాగరాజు గౌడ్, నారాయణపేట జిల్లా అధ్యక్షులు K Prashanth Kumar Reddy, NRI police Chandrasekhar Reddy, RDO Subrahmanyam, DSP Venkateswarlu, స్థానిక ప్రజాప్రతినిధులు, ఇతర అధికారులు తదితరులు మంత్రి వెంట ఉన్నారు.
మీ గౌరవ శాసనసభ్యులు మా తమ్ముడు ప్రకారం ఈ యొక్క చంద్రగడ్డ యొక్క అసలు యొక్క ప్రాశస్త్యం ఏంది, ప్రాముఖ్యత ఏంది, ఎప్పుడు ఎట్లా ప్రారంభమైంది అనేది చరిత్ర తెలియదంటా ఉన్నారు. అయితే ఈ యొక్క పురావస్తు శాఖ ద్వారా సంబంధిత అధికారులు పంపించి దాన్ని స్టడీ చేయించి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒకటి. రెండవది, మొదటగా మొదటిసారి రావడం జరిగింది కాబట్టి కొంత కొంత ముందుకు పోవడం కోసం తక్షణమే ఒక 10 లక్షల రూపాయలు దీన్ని కేటాయింపు చేసేటువంటి కార్యక్రమం చేసి కొన్ని కొన్ని వసతులు వనరులు కల్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో తదనంతరం దీన్ని పుట్టు పూర్వోత్తరాలు, పుట్టు పూర్వోత్తరాలు, పుట్టు పూర్వోత్తరాలు.
సరిపోతలేవు, సరిపోతలేవు సార్. దండం పెడతాం, సరిపోతలేవు సార్.
సరే, 25 లక్షలు.
ఏ చప్పట్లు కొట్టండి ఇప్పుడు 25 లక్షలు.
సరే, 25 లక్షలు. అది పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తర్వాత ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం కింద ఆలోచించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవం చూస్తే నేను కౌలాస్ అనే కోట చూస్తే అది యాక్చువల్ శిథిలావస్థ ఉంది. ఇప్పటికైతే కొంత కోట ఇప్పటికి కూడా అది చిన్న ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఫీలింగ్.
కొంత స్టడీ చేద్దాం, దీనికి ఎంతో కొంత రూపం ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాం. Thank you అన్నాడు. Thank you.
Thank you.